నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థిని విద్యార్థులకు కార్పొరేట్ విద్యకు దీటుగా ప్రభుత్వ విద్యను అందించేందుకు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వేలాది కోట్ల రూపాయలను వెచ్చించి ఎనలేని కృషి చేస్తుందని కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, అలాగే జగ్గంపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ వివరించారు. కాకినాడ జిల్లా మండల కేంద్రం కిర్లంపూడిలో శుక్రవారం ఉదయం జిల్లా విద్యాశాఖ అధికారులు ఆదేశాల మేరకు కొక్కొండ రామశేషగిరిరావు పంతులు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జగపతి నగరం గ్రామ సర్పంచ్ గుడాల లతారాంబాబు అధ్యక్షతన పేద విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు నిర్వహించిన అవగాహన సదస్సులో వారి ఇరువురు నాయకులు ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలన్న దానిపై వారు సవివరంగా వివరించారు. కార్యక్రమంలో Yeleru project chairman Basava Veerababu, Kirlampudi M P P Thota Ravi, Veeravaram Kirlampudi సొసైటీల అధ్యక్షులు కుర్ల చిన్నబాబు, తోట గాంధీ, విద్యా కమిటీ చైర్మన్ ఆల్లా బాబులు, నీటి సంఘం అధ్యక్షులు తూము శ్రీరామ్మూర్తి, మండల బీజేపీ అధ్యక్షులు శరకనం రాజాబాబు, హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు శ్రీరామణి, అదేవిధంగా కూటమి పార్టీలోకి చెందిన నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏర్పాటు అయ్యాక నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ప్రధానమంత్రి మోడీ గారు అందరూ కూడా పిల్లల మీద శ్రద్ధ పెట్టాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క పిల్లల చదువు రేపు భవిష్యత్తుకి నాందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, పిల్లల తల్లిదండ్రులు కూడా వచ్చి అసలు స్కూల్లో ఏ రకమైన విద్యను అందిస్తున్నారు, ఏ రకమైన భోజన సౌకర్యాలు అందుతున్నాయని చెప్పి, అలాగే విద్యార్థులకి ఉపాధ్యాయులు ఎలా చదువు చెప్తున్నారని చెప్పి తెలుసుకోవడానికి ఇదొక ముఖ్య కార్యక్రమం కింద తీసుకుని పిల్లలకు కూడా ఒక ఒక మంచి అవగాహన తల్లిదండ్రులకు చెప్పుకోవడం, తల్లిదండ్రులేమో టీచర్లతో మాట్లాడడం, ఏదైనా సమస్యలుంటే ముగ్గురు కలిపి కోఆర్డినేట్ చేసుకుని ఈ స్కూల్లో ఉన్న పరిస్థితుల్ని ఒక అవగాహన చేసుకోవడానికి ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే ఈ ప్రభుత్వం వచ్చాక కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా డొక్కా సీతమ్మ భోజన కార్యక్రమం పథకం కింద పెట్టి మెన్యూ కూడా మార్చి బలమైన ఆహారం అందించే కార్యక్రమం కూడా చేయడం. ఈ యొక్క కార్యక్రమం ద్వారా పిల్లలు ఆహారం బాగా తీసుకుని చదువు కూడా బాగా చదువుకుంటారని చెప్పి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాన్ని సద్వినియోగం చేసుకుని పిల్లల తల్లిదండ్రులు కూడా ఏదన్నా ఉంటే లోటుపాట్లు ఈ యొక్క మీటింగ్ వచ్చిన పెద్దలు ఇప్పుడు జ్యోతుల నవీన్ గారిని, అలాగే ఇక్కడ హెడ్ మాస్టర్ గారిని, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలను కూడా అడిగి ఈ యొక్క స్కూల్ సమస్యలు చెప్పడం, చెప్పి అందరూ కూడా ఈ యొక్క పిల్లలు చదువుకోవడానికి మంచి మార్గం చూపించాలని చెప్పి సందర్భంగా ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్టూడెంట్స్ ని ఏం చదువుతున్నారు, ఏం హోంవర్క్ ఇచ్చారు ఏంటని కూడా మనం ప్రతి ఒక్క పేరెంట్ కూడా అబ్జర్వ్ చేసిన చెయ్యాలి. ఎందుకంటే ఇక్కడ టీచర్స్ ఇక్కడ మనకి చెప్తారు, చెప్పిందా కూడా మనం దాన్ని మనం ఇంటికి వచ్చాక మన స్టూడెంట్స్ ఏం చదువుతున్నారు ఏంటని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. అదే విధంగా స్టూడెంట్స్ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇంటికి వచ్చాక చదివే కంటే అందరూ కూడా సెల్ ఫోన్స్ పట్టుకుని ఆడుకోవడం ఎక్కువగా ఉంటుంది. దాన్ని మనం పేరెంట్స్ అందరూ కూడా దాన్ని కొద్దిగా తగ్గించి అన్ని మంచి మార్గంలో పెట్టాలని అందరు పేరెంట్స్ అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మన స్కూల్లో వొకేషనల్ కోర్స్ అని పెట్టారు. వొకేషనల్ కోర్స్ దాంట్లో కూడా మంచి ఇక్కడ సైన్స్ టీచర్స్ ఇద్దరు కూడా ఇప్పుడు చాలా బాగా అన్ని చేసి చూపించారు. ఇటువంటివి అన్ని స్కూల్స్ లో లేవు. ఇది మనకి ఇక్కడ ఈ కిర్లంపూడి స్కూల్లోనే ప్రత్యేకంగా ఇక్కడ ఈ కోర్సెస్ అన్ని పెట్టి బాగా చేయిస్తున్నారు స్టూడెంట్స్ ని. దాన్ని అందరూ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటే మనకి ఈ చిన్నప్పుడు ఇవన్నీ నేర్చుకుంటే మనం ముందు ముందు మనకి ఇవన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇటువంటి అవకాశం ఉన్నందుకు మీ స్టూడెంట్స్ అందరూ బాగా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా పేరెంట్స్ అందరూ కూడా స్టూడెంట్స్ ని బాగా అబ్జర్వ్ చేయాలి. మనకి ఏ ఏ సబ్జెక్ట్ లో మనకి స్టూడెంట్స్ కి మార్క్స్ తక్కువ వస్తున్నాయో అందరూ ఎందుకు తక్కువ వస్తున్నాయని మన టీచర్స్ కూడా అడిగే బాధ్యత మీ అందరి పేరెంట్స్ అందరికీ ఉంది. దాన్ని అందరూ కూడా మీరు చక్కగా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
కరెక్ట్గా వాళ్ళ బిహేవియర్ కరెక్ట్గా ఉంటుందా లేదా, వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఏ వేటి మీద వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఒక బుక్ రూపంలో పొందుపరుచున్నారు. ఎప్పటికప్పుడు మీ యొక్క ముందు రాసినటువంటి ఎగ్జామ్స్ లో ఎక్కువ మార్క్స్ వచ్చి తర్వాత తక్కువ మార్క్స్ వచ్చి ఇలా ప్రోగ్రెస్ రిపోర్ట్ అదే చూపించేది. కానీ ఇది ఎగ్జామ్ పేపర్స్ ఎవరో కూడా చూసుకోవడానికి ఉండేది కాదు. ఒక అసైన్మెంట్ బుక్ ఇచ్చారు, అది నన్ను చాలా ఆకర్షించింది. ఎప్పుడు సంవత్సరం చివరి వరకు కూడా మనం ఏం రాసాము, ఎలా చేసాము, ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా అలా చెక్ చేసుకునేటటువంటి తీరు పిల్లలకి ఉంది. ఇక ప్రతిసారి కూడా పేరెంట్స్ మీటింగ్ ఇలా పెట్టడంలో ఏంటంటే టీచర్స్ కూడా చాలా బాధ్యతగా ఉంటారు. అంటే టీచర్స్ ఎప్పుడు బాధ్యతగానే ఉంటారు, కానీ పేరెంట్స్ వస్తారు అడుగుతారు అని వీళ్ళు కూడా ప్రజలకి సమాధానం, పేరెంట్స్కి సమాధానం చెప్పేటటువంటి ఒక అవకాశం కల్పించింది గవర్నమెంట్ లో. ఇది మూడో మీటింగు. ఫస్ట్ మీటింగ్ ఎలా జరిగినా సెకండ్ గిన్నీస్ బుక్ ఎక్కింది. ఈ మీటింగ్స్ గిన్నీస్ బుక్ ఎక్కాలని కాదు, కానీ ఈ మీటింగ్స్ పెట్టడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా అని టీచర్స్ని అడిగినప్పుడు కూడా ఇవి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. ఎందుకంటే ఒకరికొకరు ఒకరితో ఒకరు పరిచయాలు పెరిగి ఒకరి భావాలు ఒకరు వ్యక్తపరుచుకుని పిల్లల యొక్క అభివృద్ధికి పేరెంట్స్ గా మీ బాధ్యత ఎంత ఉందో టీచర్స్ గా వాళ్ళ బాధ్యత రెట్టింపున్నా అమ్మనందరం కలిసి కూడా పిల్లల యొక్క భవిష్యత్తుకి మంచి బాటలు వేసేవారిగా ఉంటున్నాము. ఇది చాలా శ్రమతో ఖర్చుతో కూడుకున్నటువంటి కార్యక్రమం అయినప్పటికీ కూడా గవర్నమెంట్ మంచి మంచి ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని నిర్వర్తిస్తుంది. మరి పేరెంట్స్ కూడా పిల్లల్ని టైంకి పంపించడం, తర్వాత పిల్లలు కరెక్ట్ గా వస్తున్నారా లేదా చూడడం, ఇవన్నీ కూడా మీ బాధ్యత కూడా ఉంది. అన్ని కూడా.
చదివించే పిల్లల పేరెంట్స్ కి. ఎందుకంటే ఈ రోజున్న పోటీ ప్రపంచాన్ని చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరూ కూడా ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తేనే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, పెద్ద స్కూల్లో జాయిన్ చేస్తేనే వాళ్ళు పెద్ద పొజిషన్కి వెళ్తారు, ఎంత ఎక్కువ ఫీజు కడితే అంత బాగా చెప్పేస్తారన్న ఆలోచనలోకి వెళ్ళిపోయిన ఈ రోజుల్లో టాలెంట్ ఎవరి సొంతం కాదు. టాలెంట్ ఉన్న ప్రతి విద్యార్థి కూడా మంచి స్థాయికి రాగలరు, దేశ అభివృద్ధిలో ఉపయోగపడగలరు అనే నమ్మకంతో మీ పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేసుకున్నందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ స్కూల్కి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. ఇక్కడ చదువుకున్న వాళ్ళు అందరూ కూడా ఏ పొజిషన్కి వెళ్ళినా చాలా ఎక్కువ పొజిషన్లు ఎమ్మెల్యేలు చేశారు, మంత్రులు చేశారు, ఎంపీలు చేశారు, ఐఏఎస్లు చేశారు, ఐపీఎస్లు చేశారు, మంచి మంచి ఉద్యోగాల్లో స్థానాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళారు. అదే కాకుండా స్పోర్ట్స్ కబడ్డీ టీం, ఇక్కడ కిర్లంపూడి టీం అంటే స్టేట్ లెవెల్లోనే కాదు నేషనల్ లెవెల్లో కూడా ఆడిన టీమ్స్ ఇక్కడి నుంచి వెళ్ళిన పరిస్థితి ఉంది. అంత ప్రత్యేకమైన స్కూల్లో మీరు చదువుతున్నారు అంటే మీరే గొప్ప. ఏ నారాయణలో చదివితేనో, ఆదిత్యాలోనో చదివితేనో, చైతన్యాలో చదివితేనో మంచి ఉద్యోగాలు వచ్చేస్తాయన్నది భ్రమ. ఈరోజు నేను చూశాను అక్కడి నుంచి కూడా ఒక్కొక్కడు పిల్లవాడి ఆలోచన చూస్తే రేపు రాబోయే కాలంలో ఒక సైంటిస్ట్ అవ్వచ్చు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, అలాగే ఒక రాజకీయ నాయకుడు అవ్వచ్చు. ఆ విధంగా అందరి ఆలోచనలు కూడా ఉన్న పరిస్థితి. దానికి తోడ్పాటుగా ఇక్కడ టీచర్స్ కూడా వాళ్ళకు సహాయ సహకారాలు అందించే పరిస్థితి. మన ఆలోచన విధానం ఈ రోజుల్లో ఎలా తయారైపోయిందంటే పెద్ద స్కూల్లో ఎక్కువ ఫీజు కడితే బాగా చదివేసుకుంటారు, పెద్ద స్కూల్లో ఎక్కువ ఫీజు కడితే బాగా చదువుకోరు. గవర్నమెంట్ స్కూల్లో ఉన్న టీచర్కు ఉద్యోగం రావాలంటే అన్ని విధాలా కూడా చాలా టెస్టులు పాస్ అయ్యి పరిణితి చెంది ఉంటేనే ఇక్కడికి ఉద్యోగ అవకాశం వచ్చే అవకాశం ఉంది. అదే చాలా ప్రైవేట్ స్కూళ్ళు, అన్ని ప్రైవేట్ స్కూళ్ళు కూడా అన్ను టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళని, ఇంటర్ చదివిన వాళ్ళని, సెవెంత్ ఫెయిల్ అయిన వాళ్ళని కూడా టీచింగ్ చెప్పేసి పబ్బం గడిగేసుకునే పరిస్థితి. అటువంటి పరిస్థితి గవర్నమెంట్ స్కూల్లో ఉండదు. మంచి నిపుణులు ఉంటారు ఇక్కడ. మన భవిష్యత్తుని తీర్చిదిద్దే విధంగా వాళ్ళ ఆలోచన విధానం ఉంటుంది. ఆ ఆలోచన విధానంతో పాటు మన ఆలోచన విధానం కూడా మారాల్సిన అవసరం ఉంది. పిల్లలు ఇప్పుడు మా ఏజ్గా ఉన్న వాళ్ళైతే రెండు టైపుల్ని చూసాం మేము. చాలా ఆనందంగా గడిపేవారు మా పెద్దలందరూ కూడా. ఏ ఇబ్బంది లేకుండా చాలా సంతోషంగా ఉండేవారు, ఏ బర్డెన్స్ లేకుండా ఉండేవారు. కానీ రాను రాను చూసుకున్నట్టయితే మెకానికల్ లైఫ్ అయిపోయింది అందరిది కూడా. ఏ విధంగా తయారైపోయారంటే పక్క వాడితో కూడా మాట్లాడే టైం లేని పరిస్థితి, మన బాధని పక్క వాళ్ళతో కూడా పంచుకోలేని పరిస్థితి. అటువంటి పరిస్థితులకు వెళ్ళిపోయి క్షణిక ఆవేశాల్లో సూసైడ్ కూడా చేసుకునే పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. నిన్నే చిన్న ఉదాహరణ, మా గ్రామం ఇరిపాకలో చాలా బాగా చదువుతాడు, డిగ్రీ అయిపోయింది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రెండు సార్లు అటెంప్ట్ చేస్తే ఒక్కసారి ఒక మార్కు తోటి, ఒకసారి అర మార్కు తోటి పోవడంతో మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి. కుర్రోడికి ఇరవై మూడు సంవత్సరాలు. ఆ క్షణిక ఆవేశంలో ఆ నిర్ణయం తీసుకుని ఆరు గంటలకి హాస్పిటల్లో జాయిన్ అయితే రాత్రి పన్నెండు గంటలకి చనిపోవడం జరిగింది. ఆరు గంటల్లో కుర్రోడు పోయాడు. కానీ వెనకున్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటో ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ జీవితాంతం కూడా ఆ కుర్రోడిని గుర్తు తెచ్చుకుని బాధపడే పరిస్థితి. ఆ పరిస్థితి ఈ రోజుల్లో ఎందుకు కలుగుతుంది అంటే మనం ఒకరితో ఒకరు మాట్లాడుకోలేక, ఒకరి సమస్యను ఒకరు పంచుకోలేక, పేరెంట్స్ లో పంచుకుని పంచుకుని ఉంటాయి, ఫ్రెండ్స్ తో చెప్పుకుని చెప్పుకుని ఉంటాయి, అలాగే పెద్దలతో చెప్పుకుని చెప్పుకుని ఉంటాయి. పూర్వకాలంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఒకరితో కాకపోతే ఒకరితోటన్నా వాళ్ళ సమస్యను చెప్పుకుని రిలీఫ్ అయిపోయి వాళ్ళ జీవన విధానాన్ని గడిపే పరిస్థితి నుంచి కమర్షియల్ లైఫ్ అయిపోయింది ఈ రోజున. పెళ్ళైన వెంటనే వేరే కాపురం పెట్టేసి వాళ్ళిద్దరూ హ్యాపీ, రెండు నెలలు ఉంటారు, మూడు నెలలు ఉంటారు, ఆరు నెలలు ఉంటారు, సంవత్సరం ఉంటారు, రెండు సంవత్సరాలు ఉంటారు. పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకు వచ్చే బర్డెన్స్ కానీ వాళ్ళకు వచ్చే సమస్యలకు కానీ ఎవరితో చెప్పుకోవాలన్నా తెలియని పరిస్థితితోటి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చాలా కుటుంబాలు నాశనం అయ్యే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితి ఇప్పుడన్నా ఈ తరానికి రాకుండా ఉండాలి అంటే మన ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎవరితోని తక్కువ టాలెంట్ లేదు. మీ టాలెంట్ చూసుకున్నట్టయితే పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకులే ఇంటర్ చదివింది, లేకపోతే ఇది డిగ్రీ వరకు చదివి టెన్త్ వరకు చదివింది, పెళ్లి చేస్తే మన బాధ్యత తీరిపోతానన్నది పూర్వ పరిస్థితి. కానీ ఈ రోజున ఆడపిల్లలు మగపిల్లలు తేడా లేకుండా ఆ కుటుంబాన్ని సాకే విధానం ఈ రోజున ఉంది. ఆ అవకాశం ఉంది ఈ రోజున. ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళకి ఏం చేస్తారో వాళ్ళన్నింటినీ కూడా సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి మీలో ఉంది, పేరెంట్స్ లో ఉంది. ఇదే కాదు, మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా చెప్పి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు తీసుకునే నిర్ణయాలు చూస్తున్నట్టయితే కార్పొరేట్ స్కూల్కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ అన్నింటినీ కూడా మార్చి గవర్నమెంట్ స్కూల్లో చేరాలా కార్పొరేట్ స్కూల్లో చేరాలంటే గవర్నమెంట్ స్కూల్లోనే చేరే విధంగా అన్ని చర్యలు తీసుకున్న విద్యాశాఖ మంత్రి మనకు దొరికాడు కూటమి ప్రభుత్వంలో. కాబట్టి ఆలోచన విధానంతో మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మన మెంటాలిటీ మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా తన కాళ్ళ మీద తను నిలబడిన తర్వాతే పెళ్లి చేసుకున్నా ఇంకోటి చేసుకున్నా ఇంట్లో పెద్దలను ఎదిరించి అయినా సరే మీరు మీ కాళ్ళ మీద మేము నిలబడిన తర్వాత చేసుకోవాల్సిన అవసరం ఉంది.